Andhra Pradesh assembly సమావేశాలు జరగనున్న నేపథ్యంలో మళ్ళీ తాజాగా చర్చనీయాంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళతాడా వెళ్ళడా, వెళతాడా వెళ్ళడా. గతంలో కూడా ఏంటంటే వస్తాడా రాడా, డిస్క్వాలిఫై అయిపోతాడు అని చెప్పని అప్పుడు పెద్ద హడావుడి చేశారు. అయితే మనం గతంలో కూడా చెప్పాం, డిస్క్వాలిఫై చేయటం అనేటువంటిది అంత తేలికైనటువంటి అంశం కాదు. దానికి ఉన్నటువంటి ప్రొసీజర్సు, ప్రొవిజన్స్ అన్నీ కూడా గతంలో కూడా మనం చెప్పాం. అయితే అప్పుడు కూడా ఇదే హడావుడి చేశారు. సరే, ఆయన వెళ్ళాడు, సంతకం పెట్టి వచ్చేసిన సందర్భం. ఇక్కడ పదే పదే ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసెంబ్లీకి కనుక వచ్చినట్టయితే బాల్ ఆడుకోవచ్చు, హెకెల్ చేయొచ్చు, ఎగతాళి చేయొచ్చు, మరింతగా అవమానించవచ్చు ప్రత్యక్షంగా అనేదే తప్ప ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావాలని దేనికి కోరుకుంటారండి? అంటే ప్రభుత్వం యొక్క విధానాల మీద, వైఫల్యాల మీద తూర్పారబడుతూ వాళ్ళు ప్రశ్నిస్తారు. దానికి వీళ్ళు బాధ్యతాయుతంగా వీళ్ళు సమాధానాలు చెప్పాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు రాకుండా ఉంటే బాగుంటుందని అనుకుంటారు. కానీ ఇక్కడ కవ్వింపు ధోరణిలో వస్తాడా రాడా, రావాలి, రాకపోతే చూస్తాం, క్యాన్సిల్ చేస్తారు అని ఈ చర్చలు ఇవన్నీ కూడా ఇదంతా దేనికి అంటే కేవలం ఒక హుందాతనంగా సభను నడపాలి అనేటువంటిది అయితే అక్కడ కనిపించడం లేదు, గతంలో కూడా కనిపించలేదు. సభలో ప్రజా సమస్యల మీద సీరియస్గా చర్చించి, ఆ చర్చించిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఒక జవాబుదారీతనంతో జవాబులు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రతినిధులకి. అలాంటిది ఏం కనపడదు. ఎంతసేపు ఏంటంటే సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడటం, డైలాగ్స్ వేయటం, వెకిలిగా నవ్వటం, ఇవే కదా జరుగుతుంది. సో ఈ బాబతో దీనికి నేను వెళ్ళాల్సిన అవసరం ఏందో, నాకు మైక్ ఇవ్వనప్పుడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు నేను ఏదైతే చేయాలో ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని నిలదీసే పని నేను ఆల్రెడీ మీడియా నుంచి నేను అదే చేస్తున్నానని కూడా ఆయన చెప్పాడు. అయితే ఏంటంటే టెక్నికాలిటీస్గా వెళ్ళాలి అన్నప్పుడు అక్కడ ఆ సభలో ఆ సభా సంప్రదాయాలు, సభా గౌరవం ఇలాంటివన్నీ ఉంటే ఓకే. కానీ మీరు అపో ప్రతిపక్ష హోదా ఏమో అని చెప్పి అంటారు, తర్వాత is just only Pulivendula M L A, Pulivendula M L A అని చెప్పని అవమానిస్తుంటారు. ఆ తర్వాత మీకు అసలు సంఖ్యాబలం లేదంటారు. సంఖ్యాబలం లేదన్నప్పుడల్లా మనం అనేక సార్లు చెప్పాం, అది అది సంఖ్యాబలంతో సంబంధం లేదు. ప్రతిపక్ష హోదా అనేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్సిపికి పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు. అదే స్థాయిలో పదకొండు మంది శాసనసభ్యులు ఇంకా కమ్యూనిస్టులు ఇతరత్రా కలిపి ఒక కూటమిగా కానీ లేదు సింగిల్ పార్టీగా కానీ కనుక వచ్చినట్లయితే అప్పుడు ఎవరికి ఇవ్వాలి అనేటువంటి డిస్క్రిషనరీ పవర్స్ ఆబ్వియస్లీ స్పీకర్కు ఉంటాయి, నిర్ణయం తీసుకుంటాడు. కాదు అలాంటిది ఏమీ లేదు, సెకండ్ లార్జెస్ట్గా ఉన్నది వైసీపీ మాత్రమే కూటమి తర్వాత అన్నప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇదే విషయాన్ని మనం గతంలో కూడా అనేక సార్లు చెప్పాం. అటు ఢిల్లీ కూడా బీజేపీకి ఆ రకమైనటువంటి అపోజిషన్ స్థాయి అనేటువంటిది ఇచ్చింది. గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా ఆయనకి అదే రకమైనటువంటి ప్రతిపక్ష హోదా లభించింది అని మనం ఉదాహరణలతో సహా చెప్పాం. అయినా సరే ఏంటంటే వాళ్ళ మొండివాదన వాళ్ళదే కాబట్టి ఇక్కడ ఒక డెమోక్రటిక్ ఫిలాసఫీ అనేది ఈ కూటమిలో కనిపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఉండటం అనేది అర్థం లేనట్టు, అర్ధరహితమైనటువంటి అంశం అది. వాళ్ళు ఏంటంటే ఆనందం కోసం, చర్చించుకోవటం కోసం, ఎగతాళి చేయటం కోసం, దానికోసం అయితే ఈ ఈ చర్చలన్నీ ఓకే. కానీ బట్ టెక్నికల్గా సీరియస్గా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే అసలు అసెంబ్లీలోనే ఆ హుందాతనం లేదు. సాక్షాత్ బూతులు మాట్లాడేటువంటి వ్యక్తి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి విధంగా హరహర అని చెప్పని చెవులు మూసుకునేటువంటి విధంగా పబ్లిక్లో పోలీసులను పట్టుకొని బూతులు తిట్టేటువంటి ఒక వ్యక్తి ఏమో గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఆయన స్పీకర్గా ఉంటాడు. ఇక సభలో ఇంకా ఆ బాపతు సభ్యులు చాలామంది ఉన్నారు. ఇలా అయితే అదే టైంలో ఇన్ టైంలో మళ్ళీ ఇన్ టర్న్ వైసీపీలో మరి అట్లా జరగలేదా? వైసీపీలో కూడా చేశారు. ఎస్, అటు వైసీపీలో చేసినా లేదు మీరు చేసినా ఎవరు చేసినా కూడా సభా సంప్రదాయాలను గౌరవించకుండా హోందాతనాన్ని నిలబెట్టనప్పుడు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని పబ్లిక్ డెఫినెట్గా ఏసడించుకుంటారు, అందులో సందేహం లేదు. సో గతంలో అలా చేశారు కాబట్టి మనం దానికి విభిన్నంగా ఉండి సభా సంప్రదాయాలను నిలబెట్టి ఒక సభకు ఒక ప్రతిష్టను మనం తీసుకురావాలి, ఆ ప్రతిష్టని ఇనుమడింపజేయాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. కానీ మీరు గతంలో తిట్టారు కాబట్టి మేము కూడా తిడతాం, మీరు గతంలో ఇలా అన్నారు కాబట్టి దానికి పదింతలు మేము చేస్తామని చెప్పని అనుకుంటే దేనికోసం అండి సభలో? అర్థం ఏంటి అసలు? శాసనసభల యొక్క ఇది ఎగ్జిస్టింగ్ ఏంటది? అందుకని జగన్మోహన్ రెడ్డి సభకు వస్తాడా రాడా అనేటువంటిది మెటీరియల్. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఏ రకంగానైనా సరే ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలనుకుంటున్నారు, అది కూడా సాధ్యం కాదనేది అయితే ఖచ్చితంగా చెప్పచ్చు.